Everyone, good evening, welcome back to our channel Sruji Shiny Talks. ఏంటి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? నేను మా ఊర్లోని శివాలయంకి వెళ్ళానండి నిన్న, అంటే సండే. టైం వచ్చేసి 12 అవుతుంది. నేను వేరే పని మీద అటు సైడ్ వెళ్తే గుడి గేట్ తీస్తున్నారని చెప్పి లోపల టెంపుల్ కూడా తీసుంటారు, వీడియో చేసుకుందామని చెప్పి వెళ్ళాను. బట్ బై బ్యాడ్ లక్ అక్కడ గుడి అనేది క్లోజ్ చేసింది. సరే సరౌండింగ్స్ అన్నా చూపిద్దాము అని చెప్పి ఇంకా నేను వీడియో తీస్తూ లోపలికి వెళ్తున్నాను. సో వే అంతా ఇలా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇది చాలా ఏళ్ల కిందట గుడి అన్నమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ లోపలికి వెళ్దాము. నేను సైడ్ స్లిప్పర్స్ అనేది వదిలేస్తున్నాను. గేటు, ఇక్కడ చెట్లు. మేమైతే కార్తీక మాసంలో వచ్చాను, మళ్ళీ ఈరోజే గుడికి రావడం ఇక్కడ. సో ఇలా ఉంటుంది మొత్తం. మనం ఫస్ట్ చుట్లు తిరుగుతూ నేను చుట్టూ చూపించేస్తాను, ఈజీగా తక్కువ టైంలో మొత్తం చూసినట్టు ఉంటుంది. ఇక్కడ అంతా చెట్లు ఉంటాయన్నమాట. ఈ చెట్టు పేరు నాకు గుర్తు రాలేదు చెప్దామంటే. జిల్లేడాకుల చెట్టు, తులసి చెట్లు, దాసాన్ చెట్టు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. దీపారాజన అవన్నీ కార్తీక మాసంలో దీపాలు పెట్టినవన్నీ ఇక్కడ పెట్టున్నారు. సో ఆ రోజు నేను గుడికి వచ్చినప్పుడు అయితే చుట్టూరు అసలు ఇంత పెద్ద చుట్లు ఉన్నాయి కదా, చుట్టూరు దీపాలు వెలిగించున్నారనమాట. చాలా చాలా బాగుంది. ఆ రోజు వీడియో తీద్దామంటే నాకు కుదరలేదు. మేము నైట్ టైం వెళ్ళాము కానీ అప్పుడు కుదరలేదు. సరే అని చెప్పి ఇప్పుడు వచ్చాను, కానీ గుడి క్లోజ్ చేసింది. చూసారు కదా అప్పట్లో ఎలా ఉంటాయి గుళ్ళు అనేది. ఇప్పుడైతే మనకి చాలా మోడ్రన్గా ఉంటాయి. కింద అక్కడ మనకి నేల కావచ్చు, లావు లావు రాయిలు ఉంటాయన్నమాట. వాటిని ఏమంటారో నాకు తెలియదు, కానీ చుట్టూ ఇక్కడ వేసిన అన్ని చాలా చాలా లావుగా ఉంటాయన్నమాట. సో చుట్లు తిరిగేసాము. ఇప్పుడు మనకి ఎదురుగా ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దగ్గర కూడా దీపారాజులు దీపాలు వెలిగిస్తారనమాట కార్తీక మాసంలో. ముందు అక్కడ చూసుకుంటే శివుడు ఉన్నాడు, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ దాసాన్ చెట్టు, తులసి చెట్లు. సో ఇక్కడైతే ఎక్కడ స్పేస్ ఉన్న చెట్లు అనేవి ఈజీగా మొలుస్తాయి. మనకి పచ్చని ధనం చుట్టూ ఎటు చూసినా ఉంటుందన్నమాట చెట్లు అంతా. సో చూసారు కదా శివుడు, ఓం నమ శివాయ. ఇక్కడ కింద ముగ్గు కూడా ఉంది. ఇదొక్కటి నేను దర్శించుకున్నానన్నమాట. లోపల శివుణ్ణి చూపిద్దామంటే గుడి క్లోజ్ చేస్తున్నారు. చుట్లు తిరిగి ఒకేసారి బ్యాక్గ్రౌండ్ ఎక్కడ ఎలా ఉందో చూపిస్తాను. నేను వచ్చిన వే కూడా ఇప్పుడు చెట్టు అంతా. సో ఇదన్నమాట, అదంతా నడిచాను ఇప్పుడు. చాలా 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 స్పేస్, చాలా పెద్ద గుడి అయితే ఇది. ఇక్కడ ముందు బావి కూడా ఉంది. సో తులసి చెట్టు, బావి అండ్ కింద ఇక్కడ తులసి చెట్టు, కింద చిన్న విగ్రహం ఉన్నిందని చెప్పి నేను మీకు వంగి అది కూడా చూపించాను.
దేవుడి పటము, దీపారాజనలు అలా ఉన్నాయన్నమాట. బావి దగ్గరికి వెళ్దాం ఇప్పుడు. బావిలో వాటర్ ఎంత ఉన్నాయి, ఎలా ఉందో కూడా చూద్దాము. నాకైతే అంతకుముందు మేమున్న ఇంట్లో బావి కూడా ఉండేది. పాతకాలం ఇల్లు, వందేళ్ల కిందటి ఇంట్లో, ఇప్పుడు అక్కడ లేము. సో బావి ఇప్పుడు నేను మధ్యాహ్నం పూట వచ్చాను కదా, సో ఎక్కువసేపు బావి దగ్గర చూపిద్దామన్నా లోపలికి నేను చూపించలేదన్నమాట. జస్ట్ అలా వెళ్ళి అలా వచ్చేసాను. మళ్ళీ ఎవరన్నా తెలియని వాళ్ళు ఏంటి బావి దగ్గర చూస్తుంది అనుకుంటారు. ఎదురుగా చెట్టు ఉంది చూడు, అది జిల్లేడాకుల చెట్టు. నేనైతే ఫస్ట్ టైం అంత పెద్ద జిల్లేడాకుల చెట్టుని చూడడం ఈ గుళ్ళోనే చూశాను. ఇది ధ్వజస్తంభం. ఇది రిపేర్లో ఉన్నప్పుడు మా డాడీ వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ వాళ్ళు సహాయం చేశారంట. ఇక్కడ చూసుకుంటే పేర్లు ఉంటాయి. మా జేజియ వాళ్ళ నాన్నగారిది, మా జేజియది, మా నాయనమ్మది అండ్ మా డాడీది, మా పెదనాయన వాళ్ళ నేమ్స్ ఉంటాయన్నమాట ఆ గోడ దగ్గర. ఇక్కడ మనం గుళ్ళోకి ఇప్పుడు వెళ్దాము. సారీ ఫ్రెండ్స్, మొబైల్ అయితే షేక్ అవుతుంది, నడుస్తూ తీస్తున్నాను, నాకు అర్థం కాలేదు. ఇలా షేక్ అవ్వకుండా ఉండాల్సింది. సో గుడి అనేది క్లోజ్ చేసేస్తున్నారు. అక్కడ కొంచెం కార్నర్లో వినాయకుడు విగ్రహం అలా ఉంది, అది చూపిద్దామని ఇలా వచ్చాను. సో ఇక్కడ సీసీ కెమెరా కూడా ఉందండి. నేను వీడియో తీస్తున్నది కూడా మేబీ చూస్తూ ఉంటారు. ఎదురుగా మనకి నంది విగ్రహం ఉంటుందన్నమాట. సో ఇలా శివుడు ఎదురుగా నంది. ఇక్కడ కుంకుమ ఉంది. సో నేను కుంకుమ పెట్టుకుంటాను. ఓపెన్ చేసుకుంటే బాగుండు అనిపించింది. నేనేనండి అది. నిన్న సండే వెళ్ళాను, కుంకుమ పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి ఫ్రంట్ ఇక్కడ అంతా ఫుల్ దేవుడి పటాలు ఉంటాయి, శివుడు పార్వతి. ఇక్కడ ఊరేగింపుది విగ్రహం లోపల ఉంది, గేట్ లోపల. అక్కడ సైడ్ బల్లలాగా అలా ఉందన్నమాట. ఇక్కడేమో నాగపాముది అలా ఉంది. ధ్వజస్తంభం ఇదంతా, పైన గంటలు, చాలా బాగుంది. ఇక్కడైతే గుళ్ళో పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. సో బావి, గుడి, జిల్లెడాకుల చెట్టు, ఇలా ఫుల్ వ్యూ ఇలా ఉంటుందండి. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. లాస్ట్ టైం మా విలేజ్ చూద్దాం రండి వీడియోలో శివాలయంని నేను బయట నుంచి చూపించాను. అప్పుడు లోపలికి కూడా వెళ్ళి గుడి చూపి సృజి అన్నారు కామెంట్స్లో, అందుకనే ఈరోజు వీలు కుదిరిందని చూపించాను. Thank you so much friends video చూసినందుకు. Meet you on next video. Stay tune, bye. Don't forget to subscribe Sruji Shiny Talks. Bye bye.